అందరికీ నమస్కారం. Andhra Rajadhani Properties కి స్వాగతం. సో ఎవరైతే విజయవాడ సిటీ కార్పొరేషన్ లిమిట్స్లో వాస్తుపరంగా బాగుండాలి, నార్త్ ఈస్ట్ కార్నర్లో జీ ప్లస్ వన్ హౌస్ కోసం చూస్తున్నారో ఈ ప్రాపర్టీ వాళ్ళ కోసమేనండి. ఈ ప్రాపర్టీ మీకు రెసిడెన్షియల్గా కూడా చాలా బాగుంటుంది, అదేవిధంగా కమర్షియల్ ప్రాపర్టీగా కూడా చాలా బాగుంటుందండి. స్ట్రక్చర్ పరంగా కూడా చాలా అంటే చాలా బాగుందన్నమాట. ఈ ప్రాపర్టీ మార్కెట్ వాల్యూతో కంపేర్ చేస్తే కోటి ఇరవై లక్షల వాల్యూ చేసే ప్రాపర్టీ అండి. ఇప్పుడు మనకి బ్యాంక్ ఆప్షన్లో ఎనభై లక్షల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చింది. ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేది ఈ వీడియోలో డీటెయిల్డ్గా తెలియజేస్తాను. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీలు మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. ఈ ప్రాపర్టీ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఇక్కడ చూసుకుంటే కనుక ఈ ప్రాపర్టీ మనకు సేల్కి వచ్చిందనమాట అండి. ఇంటి ముందు రోడ్డు కూడా పెద్ద రోడ్డు అనమాట. ఇది సుమారుగా రోడ్డు ఫేసింగ్ వెడల్పు వచ్చేసి ముప్పై వెడల్పు, లోతు నలభై అయితే ఉంటుందండి. మొత్తంగా నూట ముప్పై ఆరు గజాలలో ఓనుగా దగ్గరుండి కట్టించుకున్న జీ ప్లస్ వన్ బిల్డింగ్ అనమాట. సో ఇంటి ముందు రోడ్డు కూడా థర్టీ త్రీ ఫీట్ రోడ్డు అనమాట అండి. ఇది మనకి కింద పైన డబల్ బెడ్రూమ్ లాగా అయితే కన్స్ట్రక్షన్ చేశారండి. విజయవాడ మెయిన్ బస్ స్టాండ్కి రైల్వే స్టేషన్కి సుమారుగా ఐదు కిలోమీటర్ల దూరంలో Ajit Singh Nagar class and decent ఏరియాలో ప్రాపర్టీ అయితే మనకి సేల్కి వచ్చిందనమాట అండి. సో ట్రాన్స్పోర్టేషన్ పరంగా కూడా చాలా అంటే చాలా బాగుంటుందన్నమాట. ఈ ప్రాపర్టీకి ప్లాన్ అప్రూవల్ ఉంది, డాక్యుమెంట్స్ పరంగా అంతా క్లియర్గా ఉంది కాబట్టి మీకు బ్యాంక్ లోన్ కావాలన్నా తీసుకోవచ్చండి. ఎవరైతే Ajit Singh Nagar class and decent ఏరియాలో ఒక పెద్ద ప్రాపర్టీ కోసం చూస్తున్నారో వాళ్ళకి ఈ ప్రాపర్టీ బాగా యూజ్ అవుతుంది, అసలు మిస్ చేసుకోమాకండి. ఇది మనకి ఎనభై లక్షల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చింది. ఇక్కడ నుండి ఆక్షన్లో రేట్ అనేది పెరిగే అవకాశం ఉంటుందండి. ఆక్షన్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళ బట్టి రేట్ అనేది ఇంక్రీజ్ అయ్యే అవకాశం ఉంటుంది, అసలు మిస్ చేసుకోమాకండి. సో ఈ ప్రాపర్టీ మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి మీరు లైవ్లో విజిట్ చేయొచ్చండి. అలాగే ఈ వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిల్లో కూడా మేము ప్రాపర్టీస్ అనేవి అప్లోడ్ చేస్తున్నాం. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తాము. ఓకే అండి, thank you.